హలో అండి, welcome back to one more mini vlog. So ఈ చలికాలంలో మనకి మెయిన్గా వచ్చేది జలుబు, దగ్గు కదండి. పిల్లలకైతే కొంచెం వెదర్ చేంజ్ అయితే చాలు త్వరగా వచ్చేస్తుంటాయి. సో అందుకని మిరియాల రసం చేస్తున్నాను అనమాట. సో మిరియాల రసం అందరూ ఇంట్లో జనరల్గా చేసుకునేదే, బట్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఏదున్నా కూడా ఇట్టే మాయమైపోతుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెమన్ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. సో మిక్సీ జార్లో కానీ కట్టర్లో కానీ కొన్ని మిరియాలు, ఎల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు అండి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని కొద్దిగా వేడయ్యాక పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెము చిట్పట్లాడాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మిరియాల ఎల్లిపాయ పేస్ట్ని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చాక కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేశాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. సో ఇందులోకి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీకు పులుపుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఇందులోకి తగినంత సాల్ట్ అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు రసాన్ని బాగా మరగనివ్వాలండి. సో మరిగితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. 10 నిమిషాలు మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్ ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో వేడి వేడి అన్నంలో ఈ మిరియాల రసంతో పాటు ఏదైనా ఫ్రై పెట్టుకొని తింటే అద్దిరిపోతుందండి. జలుబు దగ్గు ఏది ఉన్నా కూడా త్వరగా తగ్గిపోతాయి. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you all, bye. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.